Hi friends, welcome to my channel. Please subscribe. Rohini Vidya ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. రోహిణి విద్యతో ఇలా అంటూ ఉంటుంది, ఏమే మనోజ్ గురించి నాకు బాగా తెలుసు. ఏదో ఒక ఆశ చూపిస్తే నా భర్త నా మీద కోపడ్డు, కోపం తగ్గిపోతుంది. చింటూ నాకు కొడుకు ఉన్నాడని నేను ఏ రకంగా ఏదో రకంగా చెప్పి నేను ఒప్పించగలుగుతాను. కానీ మా అత్త మహాతల్లి, ఆవిడికి అసలు చెప్పినా ఒప్పుకోదు, నన్ను చంపేస్తుంది. ఆవిడ అడ్డు తొలగించుకోవాలే అని అంటే ఇప్పుడు ఏం చేస్తావే అని విద్య అంటుంది. ఎలాగైనా కనీసం మా అత్తకి కాళ్ళు చేతులైనా పడిపోయేలా నేను ప్లాన్ చేయాలి. అప్పుడు ఇక నాకు అడ్డే ఉండదు. నా కొడుకు చింటూని నేను ఇంటికి తెచ్చుకోవచ్చు. మనోజ్కి కూడా నేను చెప్పుకుంటాను, ఆ నమ్మకం నాకుంది అని అంటే, అవునా అలాగా, అలా ఎలాగే అని అంటే, ఏం లేదు, నా దగ్గర ఓ ప్లాన్ ఉంది. మా అత్తయ్య రోజు మనోజ్ బట్టలు మేడ మీదకి వెళ్ళి ఆరబెడుతుంది. అక్కడ కరెంటు వైరు బట్టలు ఆరేసి తీగ మీద వేశానంటే ఒక్కసారిగా మా అత్తయ్య ఆ తీగ మీద బట్టలు ఆరబెడుతూ కరెంటు షాక్కి గురవుతుంది. అప్పుడు చచ్చిపోతుంది. కనీసం కాళ్ళు చేతులైనా చచ్చిపడిపోతాయి అని అంటే, వద్దే వద్దే రోహిణి, ఇలాంటి తప్పుడు పనులు పాపిష్టి పనులు చేయకూడదే. అసలే కర్మ గురించి ఈ మధ్య బాగా వింటున్నాము. ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పు వెంటనే మనకి చుట్టుకుంటుందే. ఇలాంటి పని చేయకే. ఇప్పటికే నువ్వు చాలా విషయాలు దాచిపెట్టి మోసం చేశావు. అవి సరిపోవన్నట్టు మళ్ళీ ఇప్పుడు ఇలాంటి తప్పు వద్దే అని అంటే, నీకేం తెలీదు విద్య, ఇది నేను కావాలని చేయడం లేదు. నా కోసం నా కొడుకు కోసం నేను చేయక తప్పడం లేదు. నేను బ్రతకాలంటే మరి మా అత్తయ్యని నేను దిగజార్చాలి, ఆవిడ ఆరోగ్యం దిగజారాలి. అప్పుడే నేను నా కొడుకు బ్రతకగలుగుతాము. ఇప్పుడు అడవిలో ఓ పులి బ్రతకాలంటే ఓ జీవిని చంపుకొని తింటేనే కదా దాని మనుగడ సాగుతుంది. అలాగే ఇప్పుడు ఆ ఇంట్లో నా పరిస్థితి కూడా అని అంటే అది వేరు ఇది వేరు. ఏమో ఈ విషయంలో నాకైతే చాలా తప్పు అనిపిస్తుంది అని చెప్పి అంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన మీనా బయటకు వెళ్ళాలని చెప్పి హడావిడిగా వంట చేసి పెడుతుంది. ఇక అత్తయ్య గారండి రండి భోజనం వడ్డిస్తాను అని అనగానే, ఏమో ఎక్కడికి వెళ్తావో ఏమో, హడావిడి హడావిడిగా వంట చేశావు, అందులో ఉప్పు కారాలు సరిగ్గా ఉన్నాయో లేవో ఏంటో అంత నీ ఇష్టారాజ్యం అయిపోతుంది ఈ మధ్య అని ఏదో ఒకటి నసుక్కుంటూ ఇక టేబుల్ దగ్గర కూర్చుంటుంది. భోజనం వడ్డిస్తుంది మీనా. ఇక భోజనం తిని తిట్టుకుంటుంది. చిచి, అసలు ఇది కూరేనా, ఇందులో కారం లేదు, ఉప్పు కూడా సరిగ్గా లేదు అని అనగానే అవునా అని చెప్పి మీనా తింటుంది. బానే ఉంది కదా అత్తయ్య గారు, ఎందుకు బాగాలేదంటున్నారు అని అనగానే, నువ్వు చేసావు కదా నీకు బాగానే ఉంటుంది, కానీ మాకు కూడా నచ్చాలి కదా, ఏం చేస్తామో అంతా నా కర్మ అని అనుకుంటూ కష్టంగా తింటూ ఉంటుంది. అలా తింటూ ఉండగా తనకి పొలమారుతుంది. వెంటనే మీనా వాటర్ బాటిల్ చేతికిచ్చి తాగండి అత్తయ్య గారు అని చెప్పి ఇక వాటరు పట్టిస్తుంది. మీనా వైపు అలా చూస్తుంది. ఇంకా ఆ తర్వాత మీనా ఇలా అంటుంది, అత్తయ్య గారు నన్ను తర్వాత తిట్టండి, తినేటప్పుడు తిడితే మీకే మంచిది కాదు, పొలమారుతారు, ప్రాణాలకే ప్రమాదం అత్తయ్య గారు. భోజనం చేసేటప్పుడు నన్ను తిట్టకండి, ఎంత కోపం వచ్చినా ఆ కోపాన్ని అణుచుకొని భోజనం అయిపోయాక తిట్టండి ప్లీజ్ అత్తయ్య గారు. మీకేదైనా జరగరానిది జరిగితే మీ మీద ఆధారపడ్డ నా భర్త బ్రతకలేరు. ఆధారపడ్డం అంటే వేరే విషయాల్లో కాదు, మీ ప్రాణం ఆయన ప్రాణంగా బ్రతుకుతున్నారు. మీరు తనని పట్టించుకోకపోయినా అమ్మ నాన్న అంటే ఆయనకి ప్రాణం, నా భర్త కోసం చెప్తున్నాను అని చెప్పి గడుసుగా అంటుంది మీనా. ఎక్కువ మాట్లాడకుండా వెళ్ళి నీ పన్ను చూసుకో అని తిడుతుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకో పక్కన రోహిణి, వీళ్ళిద్దరూ హాల్లో ఉన్నట్టున్నారు, ఇప్పుడు ఎవ్వరికీ అనుమానం రాదు అని చెప్పి సైలెంట్గా పైకి వెళ్తుంది. పైకి వెళ్ళి కరెంటు తీగని చేతులకి గ్లౌజులు వేసుకొని కట్ చేసి ఆ కరెంటు బట్టలు ఆరవేసే తీగ మీద పడేటట్టు చేస్తుంది. ఇక అలా చేసి సైలెంట్గా ఎవరు చూడకుండా కిందకి దిగిపోతుంది. ఇంకా మీనా, ఏంటి రోహిణి నువ్వు బయట నుంచి వస్తున్నావు కదా, కానీ మెట్ల మీద నుంచి వస్తున్నట్టున్నావేంటి అని అనగానే, అబ్బే అదేమీ లేదు మీనా, నువ్వే పొరపాటు పడుతున్నావు, బయట నుంచి వచ్చాను అని అంటుంది. బయట నుంచి వచ్చావా? గేటు కూడా ఇందాక నేను తీసినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది అని అనగానే ఇక ప్రభావతి, అంటే ఏమనుకుంటున్నావు, నా కోడలు అబద్ధాలు చెప్పి బ్రతుకుతుందనుకుంటున్నావా, నోరు మూసుకొని ఉండు అని చెప్పి ప్రభావతి మీనాని తిడుతుంది. ఇంకా తర్వాత అత్తయ్య గారు నిన్ను భోజనం చేసి పార్లర్కి త్వరగా వెళ్ళిపోవాలి అని అంటుంది. ఆ అలాగేనమ్మా అని చెప్పి అంటుంది. ఆ అత్తయ్య గారు మిషన్లో ఆయన బట్టలు ఉన్నాయి, వాటిని నేను ఆరవేస్తే టైం అవుతుంది, ఏమీ అనుకోకుండా మీరు కాస్త అని అనగానే, అమ్మ రోహిణి, నా కొడుకు మనోజ్ బట్టలు నేనే కదా ఏం చక్క గంజి పెట్టి ఆ బట్టల్ని మంచిగా ఎండ వచ్చేలాగా మేడ మీదకి వెళ్ళి ఆరబెట్టి వస్తున్నాను. ఈరోజు కొత్తగా నువ్వు వేస్తున్నట్టు మాట్లాడుతున్నావేంటి? నువ్వు వెళ్ళమ్మా, పర్వాలేదు, వాడి పని నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇక ప్రభావతి బట్టలు తీసుకొని పైకి వెళ్తూ ఉండగా మీనా, అత్తయ్య గారు మీకెందుకు శ్రమ, నేను వేస్తాను అని అంటే, నా కొడుకు పని నేను చేసుకుంటాను, నా కొడుకుకు సంబంధించిన పనులేవి చేయను అని పెళ్ళయి మా ఇంట్లో అడుగుపెట్టిన మొదటి రోజు చెప్పావు కదా అని చెప్పి కోపంగా పైకి వెళ్తుంది. ఇక తరువాత మీనా కూడా పైకి వెళ్తుంది. అసలే అత్తయ్య గారికి ఈ మధ్య ఒంట్లో బాగుండడం లేదు, కళ్ళు తిరుగుతున్నాయి. ఇప్పుడేమో ఇంత ఎండలో పైకి వెళ్తుంది బరువు తీసుకొని. ఆవిడ ఎంత వద్దనుకున్నా ఆవిడకి జాగ్రత్తగా చూసుకోవడం కోడలుగా నా బాధ్యత కదా అని చెప్పి వెనకాలే వెళ్తుంది. ఇక ప్రభావతి మీనాని చూసుకోదు. చూసుకోకుండా బట్టలు ఒక షర్టు తీస్తుంది. తీసి కాస్త దులిపి ఆ షర్టుని తీగ మీద ఇలా వేస్తుందో వేయదో వెంటనే షాక్తో అలాగే ఉండిపోయి గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇక మీనా అది గమనిస్తుంది. ఏమైంది అత్తయ్య గారు అలా ఉండిపోయారేంటి, ఏదో ఉంది అని కంగారు కంగారుగా అటు ఇటు పరిగెడుతుంది. ఇక అప్పుడే మనోజు సత్యం వాళ్ళు కూడా రావడంతో మీనా గట్టిగా కేకలు వేస్తూ, మామయ్య గారు ఏమండి త్వరగా బయట పైకి రండి, అత్తయ్య గారికి కరెంటు షాకు కొట్టినట్టుంది, ఆవిడ అలాగే ఒకే చోట నిలబడిపోయి ఉన్నారు, కంగారుగా ఉంది రండి అని అనగానే వాళ్ళు పరిగెత్తుకుంటూ వస్తారు. ఇక మనోజు, అమ్మా అమ్మా ఇప్పుడు నేనేమి చేయలేనే, నీకు కరెంటు షాకు తగిలింది, నిన్ను ముట్టుకుంటే నాకు కూడా షాక్ వస్తుంది, అయ్యో దేవుడా ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి అంటాడు. ఇక సత్యం ఏదో ఒకటి దొరుకుతుందేమో అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. ఇంతలోపు మీనాకి ఓ కర్ర కనబడుతుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కర్ర తీసుకొచ్చి వెంటనే ప్రభావతి చేతి మీద గట్టిగా బలాన్నంతా కూడా తీసుకొని ఎగిరి మరీ కొడుతుంది. అలా కొట్టగానే ఇక ప్రభావతి ఆ వైర్ని వదిలేసి పక్కకి పడిపోతుంది. ఇక అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఇక వెంటనే మీనా కరెంట్ ఆయనకి ఫోన్ చేసి, ఇలా కరెంటు వైరు తీగ ఊడిపోయి పడిపోయింది, దీనివల్ల చాలా ప్రమాదంగా ఉంది అని చెప్పగానే, అయ్యో ఇటువైపు ఊడే ప్రసక్తే లేదండి, ఎవరో కట్ చేసినట్టు ఉన్నారు అని వచ్చి అతను చెప్తారు. ఎవరు కట్ చేస్తారు, కట్ చేసే అంత అవసరం ఎవరికుంటుంది, గాలికి తెగిపోయి ఉంటుంది అని చెప్పి ఇక మనోజ్ అంటాడు. సరేలేండి ఏదైతే ఏమి, ఇప్పుడు మా పని మేము పూర్తి చేయాలి అని చెప్పి దాన్ని బాగు చేస్తాడు. ఇక ప్రభావతిని కిందకి తీసుకొచ్చి మెల్లగా తీసుకొస్తారు. ఫ్యాన్ కింద కూర్చోబెట్టి మోకాన్ని నీళ్లు కొట్టి లేపే ప్రయత్నం చేస్తూ ఉండగా షాక్ నుంచి తేరుకుంటుంది ప్రభావతి. ఇక అందరూ ఊపిరి పీల్చుకుంటారు. సత్యం కంగారు పడిపోతూ, ప్రభా ఇప్పుడు ఎలా ఉంది, అంతా బాగానే ఉందా, హాస్పిటల్కి వెళ్దాము అని అంటే ఇక మీనా కూడా, అత్తయ్య గారు ఇప్పుడు ఎలా ఉంది, మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తాం అత్తయ్య గారు, మీకు అంతా బాగానే ఉంది కదా అని కంగారుగా అడుగుతూ ఉండగా, హాస్పిటల్కి ఏం అక్కర్లేదు, అంతా బాగానే ఉంది, ఇప్పుడు నాకు ఏం ఇబ్బంది లేదు, అసలు అలా ఎలా జరిగిందో నాకు అర్థం కావడం లేదు, ఒక్కసారిగా నా ప్రాణం పోయిందనుకున్నాను, అనుకోవడమేంటి పోయింది, పోయిన ప్రాణం మళ్ళీ తిరిగి వచ్చింది, ఎవరో నా చేతిని కొట్టినట్టు అనిపించింది, స్పర్శ తెలిసి తెలియనట్టు అనిపించడంతో పోయిన నా ప్రాణం మళ్ళీ తిరిగి వచ్చింది, అంతా నాకు కలగా ఉంది, అయోమయంగా ఉంది, అసలు ఏం జరిగిందో నాకు అర్థం కావడం లేదు అని షాక్లో ఉన్న ప్రభావతి చెప్తూ ఉండగానే ఇక సత్యం, ప్రభా ఏం లేదు, నువ్వు బట్టలు ఆరవేస్తుంటే ఆ తీగకి కరెంటు వైరు తెగి దాని మీద పడింది, అందుకనే ఆ తీగలో కరెంటు ప్రవహించింది, దాని మీద నువ్వు బట్టలు ఆరవేస్తున్నావు కాబట్టి నీ కరెంటు షాకు తగిలింది. వెంటనే మీనా పెద్ద కర్ర తీసుకొని వచ్చి నీ చేతి మీద బలంగా కొట్టడం వల్ల ఆ ఆ షాక్ నుంచి నీ చెయ్యి విడిపోయి నువ్వు ఇప్పుడు కోలుకున్నావు. నిజంగా మీనా కానీ ఇప్పుడు లేకపోయి ఉంటే నువ్వు ప్రాణాలతో ఉండేదానివి కాదు ప్రభా అని చెప్పగానే ఇక మనోజ్, అవునమ్మా అసలైనా అలా ఎలా జరిగింది, ఒక్క క్షణం నాకేం చేయాలో అర్థం కాలేదు తెలుసా, నా గుండె ఆగిపోయింది. కరెంటు షాక్ అంటే మాటలా, నువ్వు తల్లివి అయినా నిన్ను నేను ముట్టుకుంటే నాకు కూడా ప్రవాహం వస్తుంది, నాకు కూడా ప్రమాదమే, అందుకే కళ్ళ ముందు నువ్వు గిల్లగిల్లాడిపోతున్నా నేనేం చేయలేకపోయాను. కానీ మీనానే ధైర్యం చేసి కర్ర తీసుకొని వచ్చి కొట్టింది అని అనగానే ఇక ప్రభావతి మీనాని అలా చూస్తూ ఉంటుంది. ఇక మీనా దగ్గరకు వచ్చి, క్షమించండి అత్తయ్య గారు, తప్పని పరిస్థితుల్లో నేను కట్టెపెట్టి కొట్టాల్సి వచ్చింది, కావాలనే నేను కొట్టలేదు, మీ ప్రాణాలు కాపాడాలన్న ఉద్దేశంతోనే అలా నేను చేయాల్సి వచ్చింది. మిమ్మల్ని కొట్టినందుకు నేను ఎంతగా బాధపడుతున్నానో మీకు అర్థం కావడం మీకు అర్థం కాదు, నన్ను క్షమించండి అత్తయ్య గారు అని చెప్పి కాళ్ళు పట్టుకుంటుంది మీనా. ఇక ప్రభావతి చలించిపోయి మీనాని, నువ్వు కాళ్ళు పట్టుకోవడం ఏంటమ్మా, నువ్వేం తప్పు చేశావు, నువ్వు అలా కొడితే కొట్టావు కాబట్టే ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నాను, లేకపోతే నా ప్రాణాలు పోయేవి. నా కళ్ళ ముందు అంతా కనిపిస్తున్నా నా ప్రాణం ఎటో వెళ్ళిపోతుంది, పోయిన నా ప్రాణాన్ని తిరిగి రప్పించావు, నువ్వు కాళ్ళు పట్టుకోవాల్సిన పని లేదు, నిజానికి నేను చేసిన తప్పుకి నేనే నీ కాళ్ళు పట్టుకోవాలి అని చెప్పి అంటుంది. ఇక ప్రభావతి మీనాని గట్టిగా హాక్ చేసుకుంటుంది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఏం జరుగుతుంది తర్వాత తెలుసుకుందాం. Thanks for watching.